నమస్తే, welcome to A V foodies. ఈరోజు వీడియోలో క్విక్ అండ్ టేస్టీగా చేసుకునే టమాటో రైస్ని చూపించబోతున్నాను. ఈ రైస్ని మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు లేనప్పుడైనా ఎప్పుడైనా ఏదైనా టేస్టీగా తినాలి అనిపించినప్పుడు ఇలా టమాటో రైస్ని చేసుకుని తినేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేను టమాటో రైస్ని చేసుకోవడానికి ఒక గిన్నెలో ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రైస్ని ముందుగా బాగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టండి. ఇప్పుడు మూడు మీడియం సైజ్ టమాటో ముక్కలు, నాలుగైదు పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా కట్ చేసి పెట్టుకోండి. అరగంట తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మూడు యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, పావు టీ స్పూన్ షాజీరా, నాలుగైదు లవంగాలు, రెండు అనాస పువ్వులు, రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా స్టోన్ ఫ్లవర్ని వేసి లైట్గా ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ని వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు టమాటా ముక్కల్ని వేసి అన్నింటినీ ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూడు నాలుగు నిమిషాలు ఉడికించండి. ఫోర్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకొని వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడ ఉప్పు, వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, పావు tea spoon garam masala, half tea spoon పసుపును వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూడు నాలుగు నిమిషాలు ఉడికించండి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, టమాటో సాఫ్ట్గా అయ్యింది. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసెస్ వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి ఈ వాటర్ని రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు బాగా మరిగించండి. వాటర్ ఇలా బాగా మరిగిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ని ఉడికించండి. ఇలా రైస్లోని వాటర్ అంతా దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి.
రైస్లోని వాటర్ దగ్గర పడిన తర్వాత ఒకసారి ఇలా నెమ్మదిగా కలుపుకొని మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించండి. ఫైవ్ మినిట్స్ తర్వాత రైస్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు రైస్ని కలపకుండా స్టవ్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలేయండి. అప్పుడు రైస్ అనేది చక్కగా పొడి పొడిగా అవుతుంది. టెన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి. అంతే, టమాటో rice రెడీ. చూడండి రైస్ ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.